అన్నమయ్య జిల్లా Rajampetలోని అన్నమాచార్య విశ్వవిద్యాలయంలో అధికారులు సమగ్ర సర్వే చేసి హద్దులు ఏర్పరచకుండా తూతు మంత్రంగా కాంపౌండ్ వాళ్ళు పడగొట్టి అధికారులు మామ అనిపించుకున్నారని Rajampetలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ,
ఎన్నో రోజులుగా రాజంపేట అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి బోయినపల్లి ప్రజలు మరియు ఆ చుట్టుపక్కల ఉన్న 4 గ్రామాల ప్రజలు శ్మశానం గురించి పోరాడుతూ వచ్చారు. వారు ఇచ్చిన అర్జీ మేరకు పోయిన నెలలో జరిగిన సచివాలయ రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాల గురించి గ్రామ పంచాయతీల్లో జరిగిన వాటిల్లో ఇచ్చిన అర్జీ మేరకు నిన్న ఎంఆర్ఓ గారు వెళ్ళి కాంపౌండ్ వాల్ను తూతూ మంత్రంగా చేశారు. అది చేసినందుకు కూడా మొదటిగా ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ వారిని అభినందిస్తున్నాం. కానీ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే 1019-1, 1080 సర్వే నెంబర్లో సుమారు 56.76 ఎకరాల భూమి కళాశాల వారు కబ్జా అన్యక్రాంతమైంది. దాంట్లో కళాశాల కొంత భాగం కబ్జా చేసింది. ఈరోజు చెరువు తొట్టి భూమి అని చెప్పి సర్వే చేసినప్పుడు వారి కాలేజీకి మెయిన్ రోడ్డుకు చాలా దూరం ఉంది. ఆ కాలేజీ కాంపౌండే తొట్టిలో ఉన్నప్పుడు ఆ కళాశాలకు వెళ్ళే దారి కూడా తొట్టి పరంబో కిందే వస్తుంది. కాబట్టి ఈ రెవెన్యూ ప్లస్ ఇరిగేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో చెరువు దగ్గర నుంచి ఈ శ్మశానం ఉన్న వరకు పూర్తిగా సమగ్ర సర్వే చేసి రాళ్లు నాటి కళాశాల యాజమాన్యం ఎంత భూమి ఆక్రమించుకునిందో అది తేల్చి అక్కడి వరకు సరిహద్దులు ఏర్పరిస్తే ఇంకా చాలా బాగుంటుంది. మేము ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని, స్థానిక సబ్ కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం ఏమనగా, ఏదైతే చెరువు సంబంధించిన భూమి ఉందో ఆ భూమి మొత్తం కూడా సమగ్ర సర్వే చేయాలి. ఎందుకంటే చెరువు దగ్గర నుంచి చెరువు తొట్టి భూమి మొదలవుతుంది. చెరువుకు ఇప్పుడున్న శ్మశానానికి మధ్యలో కాలేజీ ఉంది. కాబట్టి కాలేజీ వాళ్ళు ఎంత ఆక్రమించుకున్నారు, ఊరికే పిల్లర్స్ కూడా పడగొట్టకుండా ఊరికే ఒక 200 మీటర్ల గోడను పగలగొట్టేసి వచ్చేసినారు. వచ్చిన తర్వాత అక్కడున్న అర్జీ అయితే ఇచ్చిన గ్రామస్తుల్లో మీ సమస్య సాల్వ్ అయిపోయింది, కలెక్టర్ దగ్గరికి వచ్చి మీ అర్జీని సాల్వ్ చేసినట్టుగా సంతకం పెట్టిండని రెవెన్యూ అధికారులు పిలిచినారని అర్జీదారులు మా దృష్టికి తీసుకొచ్చారు. మీరు సమస్య పూర్తిగా పరిష్కరించకుండా వారిని వచ్చి సంతకం పెట్టమని చెప్పి అడగడం ఎంతవరకు సమంజసం? ఇది కలెక్టర్ గారి ఆదేశమా లేదా స్థానికంగా ఉన్న అధికారులు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళ యాజమాన్యానికి ఒత్తిడికి తొలగి ఇలా చేస్తున్నారు? ఇప్పటికైనా ఇది ఎన్డీఏ గవర్నమెంటు, గత 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంటు వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట జరిగింది. కానీ ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మేము జిల్లా కలెక్టర్ గారిని, ఇక్కడున్న సబ్ కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ కూడా మీడియా ముఖంగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, పూర్తిగా ఈ 1019-1, 1080 సర్వేల్లో ఉన్న 56 ఎకరాల భూమి ఏమైంది, తర్వాత ఈ తొట్టి భూమి చెరువు తొట్ట భూమి ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు ఆక్రమణకు గురైంది. ఇప్పుడు సాధారణంగా ఒక విలేజ్లో మనం చూస్తే ఒక 50 ఇండ్లు 100 ఇండ్లు ఉంటేనే వారికి ఒక శ్మశానానికి ఒక ఎకరా పైన భూమి ఉంటుంది. ఇప్పుడు ఈ బోయినపల్లి డెవలప్ అయిన తర్వాత ఆ చుట్టూ 4 గ్రామాల్లో 4,000 నుంచి 5,000 కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఈ 5,000 కుటుంబాలకు సంబంధించినది ఆ శ్మశానమే. గతంలో ఇదే యాజమాన్యము మీకు ఇక్కడ శ్మశానం లేదు, పోవడానికి దారి కూడా లేదని చెప్పారు. ఈరోజు సర్వేలో తేలితే వాళ్ళకి అసలు కళాశాలకు పోవడానికే దారి లేదు, ఆ దారి కూడా చెరువు తొట్ట భూమే. కాబట్టి రెవెన్యూ అధికారులు నిజాయితీతో చిత్తశుద్ధితో అవన్నీ సర్వే చేసి ఆ హద్దులు ఏర్పరిచి ఆ తర్వాతే కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తే బాగుంటుంది. ఒక సైడే ఇప్పుడు పగలగొట్టారు కడప వైపే, ఇంకొక సైడ్ కూడా చెరువు తొట్ట భూమి ఉంది కదా. ఇదన్నీ తూతూ మంత్రంగా అధికారులు చేసినారేమో అనిపిస్తుంది. అట్లా కాకుండా సమగ్ర సర్వే చేసి హద్దులు ఏర్పరిచి బోయినపల్లి ప్రజలకు శ్మశానం కావాల్సిన భూమిని, మిగతా యూనివర్సిటీ వాళ్ళు ఆక్రమించుకున్న భూమిని అంతా వెలికి తీయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.